నేను మీ ప్రభాకరాచారి. ఇక్కడ గురుగారు ప్రయోగాలు ప్రయోగాలు చాలామంది చేస్తూ ఉంటారు. ఇక్కడ జనరల్గా మీకు ప్రయోగాలు అని ఎలా తెలుస్తాయి? చాలామంది అడుగుతూ ఉంటారు, గురుగారు ఇది ఇట్లా అవుతుంది, మరి ఇది ప్రయోగమా కాదా, ఇలాంటివన్నీ కూడా అడగడం జరుగుతూ ఉంటుంది. అందుకోసం వీటిపైన ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఇక్కడ ప్రయోగాలు అంటే చాలామంది ఏమనుకుంటారంటే మన చేతబడి, చిల్లంగి, బాణామతి ఇలా అనుకుంటారు, ఇవే అనుకుంటారు. కాదు, ఒక రకమైనటువంటి ప్రయోగం ఉంటుంది. అది ఏమి ఇంటికి కానీ ఎవరికి చేయరు, డైరెక్ట్గా ఆ వ్యక్తికే చేస్తారు. ఆ వ్యక్తిలో ఉండేటువంటి షట్చక్రాలను పట్టుకొని చేస్తారు. ఆయా దేవీ దేవతలు అంటే షట్చక్రాలలో ఎవరైతే ఉంటారో వాళ్ళను వీళ్ళ ఆధీనంలోకి తీసుకొని చేసేటువంటి సిస్టమ్స్ కొన్ని ఉంటాయి. ఇది ఏమీ ఏర్పడదు, మీకు అసలు తెలియదు.